మార్కాపురంను ప్రత్యేక జిల్లా చేయడంతో పాటు వెలుగొండ ప్రాజెక్టును సత్వరమే పూర్తి చేయాలని మరో మూడు ప్రధాన డిమాండ్తో ఈ నెల 20వ తేదీన మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టనున్నట్లు జిల్లా మరియు గిద్దలూరు Cpm నాయకులు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో భారతీయ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. Cpm పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు సోమయ్య, Cpm జిల్లా నాయకులు రఫీ, కొమరోలు Cpm నాయకులు అంజమ్మ, రోబెన్, గిద్దలూరు Cpm నాయకులు ఆవులయ్య, సింగరయ్య ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్ర వాహనం కొమరోలు సాయిబాబా ఆలయం నుండి చెక్పోస్టు వరకు వీధి వీధిలో తిరుగుతూ ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం రాష్ట్ర ప్రధాన రహదారిలో ప్రజా చైతన్య యాత్ర గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా Cpm నాయకులు ఆవులయ్య ఇతరులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హామీలిచ్చి మరిచిన 5 ప్రధాన డిమాండ్లతో ఈ నెల 20వ తేదీన మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేపడతామని, ఇందులో ముఖ్యంగా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం, మార్కాపురంను జిల్లా చేయాలని కోరడం, మార్కాపురం మెడికల్ కాలేజ్ను ప్రభుత్వమే నిర్వహించాలని, బడ్జెట్లో వెలుగొండకు నిధులు కేటాయించాలని కోరడం ఈ నిరసన ముఖ్య ఉద్దేశమని, అందులో భాగంగా పశ్చిమ ప్రకాశానికి చెందిన ప్రజలందరూ కూడా 20వ తేదీన మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయానికి రావాలని, నిరసనలో పాల్గొనాలని ప్రజా చైతన్య యాత్రలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Cpm నాయకులు, ప్రజలు, ఇతరులు పాల్గొన్నారు.
గిద్దలూరు నియోజకవర్గంలో Cpm పార్టీ అధ్యయన చైతన్య యాత్ర జీవ జాత జరుగుతూ ఉంది. ప్రధానంగా మూడు అంశాలు బేస్ చేసుకొని ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది. ఒకటి, మొదటి ప్రాధాన్యతగా వెలుగొండ ప్రాజెక్టుకు 2000 కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని, రెండు, మార్కాపురాన్ని జిల్లాగా చేయాలని, మూడు, ఏదైతే మార్కాపురం రాయవరం దగ్గర మెడికల్ కాలేజీ నిర్వహిస్తున్నారో ఆ మెడికల్ కాలేజీని ప్రభుత్వ ఆధ్వర్యంలో కొనసాగించాలని, అదేవిధంగా నిర్వాసితులకు ఆర్ఆర్ ప్యాకేజీ కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్ తోటి ఈరోజు మా గిద్దలూరు నియోజకవర్గంలో Cpm పార్టీ అధ్యయన యాత్ర కొనసాగుతా ఉంది. ఇప్పటికీ 9 నెలలు అవుతున్న కూటమి ప్రభుత్వం వెలుగొండ ప్రాజెక్టు మీద స్పష్టమైనటువంటి అవగాహన లేదు, అరకొర నిధులు ఇస్తా ఉంది. ఇవాళ ప్రాజెక్టు దాదాపు 91లో ఇదే ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 91లో శంకుస్థాపన చేశారు. ఇప్పటికీ నత్తనడకన కొనసాగుతా ఉంది. ఏదైతే ఎన్నికలప్పుడు ఇచ్చినట్టు హామీ ఉందో అది మార్కాపురం చేస్తారని జిల్లా కావచ్చు, అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టుకు నిధులు ఇచ్చి పూర్తి చేస్తారనే హామీ కావచ్చు, వీటన్నిటిని కూడా నెరవేర్చాలంటే బడ్జెట్ లో సరిపడినంత నిధులు కేటాయించాలి. నిన్నటి బడ్జెట్ మనం చూసుకున్నట్టయితే దాదాపు 360 కోట్లు మాత్రమే కేటాయించారు తప్ప ఈ కేటాయించిన డబ్బులు కూడా అక్కడ పనిచేసేటువంటి ప్రాజెక్టులో పనిచేసేటువంటి వర్కర్లకు లేదంటే ప్రాజెక్టు పాత అప్పులకే సరిపోతుంది తప్ప కొత్తగా పనులు జరగడానికి అవకాశం ఉండదు. అందుకని దీని బడ్జెట్ కూడా సవరించి వెలుగొండ ప్రాజెక్టు 2000 కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని, జిల్లాని ఏదైతే ముఖ్యమంత్రి ఎన్నికలప్పుడు ఇచ్చారో దాన్ని ప్రకాశం జిల్లాని చేయాలని చెప్పేసి పశ్చిమ ప్రకాశం జిల్లా మార్కాపురం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ పశ్చిమ ప్రకాశం జిల్లా మార్కాపురం అయితే జిల్లా కలెక్టర్, జిల్లా అధికారులు అందుబాటులో ఉంటారు. ఇవాళ మండల కేంద్రాలలో ఏదైతే భూముల సమస్య కావచ్చు, లేదంటే ఆక్రమణకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవన్నీ అరికట్టాలన్నా, లేదు రైతాంగానికి సరైనటువంటి సేవలు రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, వ్యవసాయ శాఖ నుంచి కావచ్చు అందాలన్నా జిల్లా అధికారులు అందుబాటులో ఉంటేనే కొనసాగుతుంది. ఇవాళ జిల్లా అధికారులు మార్కాపురం, గిద్దలూరు ఈ ప్రాంతానికి రావాలంటే జిల్లా అధికారులు వెయిట్ చేసే పరిస్థితి. అందుకని మార్కాపురం జిల్లా కావాలని ప్రధానమైన డిమాండ్ గా ఉంది. వీటన్నిటిని పరిష్కరించమని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు 20వ తారీఖున ఆర్డీఓ కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున Cpm పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.